వచ్చినాయి అనమాట. ఇవి ఇంపోర్టెడ్, ఇక్కడ దొరకవు. ఇంటర్నెట్లో మీరు ఎక్కడ చూసినా కూడా కొంచెం సిమిలర్గా ఉండొచ్చేమో కానీ ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారా? అలా ఈజీగా కట్ అయిపోతే మనకి ఎంత హాయిగా ఉంటుంది అసలు. ఇదిగో ఎంత హార్డ్గా ఉన్నాయండి. దీనికి మాత్రం చాలా సింపుల్ అనమాట కట్ చేయడం. అలా డెడ్ హెడ్డింగ్ చేసుకోవడానికి ఎంత ఈజీగా ఉంది చూడండి. ఇదిగో ఎంత హార్డ్గా ఉన్నాయండి. దీనికి మాత్రం చాలా సింపుల్ అనమాట కట్ చేయడం. హలో ప్లాంట్ లవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to Organic Prabha. నేను మీ ప్రవీణ్. సో ఇవాళ వీడియోలోనే మీ అందరికీ కూడా ఒక గార్డెనింగ్ టూల్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో అది నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను and no complaints and perfectly working. So దీన్ని మనం జాగ్రత్తగా ఉంచుకుంటే రస్ట్ కూడా జీరో అని చెప్పచ్చు. సో దాన్ని ఇంట్రడ్యూస్ చేసే ముందు ప్రతి ఒక్క గార్డెన్లో కూడా gardening tools are basic things అనమాట. ఒక స్ప్రేయరు, ఒక గార్డెనింగ్ ప్రూనింగ్ చేసుకునే మెటీరియల్ లాంటివి ఇవి ఖచ్చితంగా ఉండాలని అంటాను. వీలుంటే సీడ్లింగ్ ట్రేస్ వాడతాము, లేదంటే చిన్న చిన్న కప్పుల్లోనో వాటిలోనో అడ్జస్ట్ అవుతాం. బట్ ప్రూనర్స్ మాత్రం ఇంట్లో మిషన్ కత్తెరలు, కిచెన్లో పాలు కత్తిరించే కత్తెరలు అలాంటివి వాడకూడదు. వాటికంటూ కొంచెం స్టెరిలైజ్గా ఉంచి ప్రొఫెషనల్గా మనం ఉంచుకుంటే మొక్కలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చెప్పినట్టుగా మనకి నచ్చినట్టుగా ఎదుగుతాయి. చాలా వరకు మనం చేసే చిన్న మిస్టేక్ ఏంటి అంటే ఏదో ఒకటి చేద్దాంలే వచ్చేస్తుంది అని వదిలేస్తాం మొక్కలకి. బట్ పిల్లలు ఈక్వల్స్ టు మొక్కలు అనేది నా పాలసీ. మీరేమంటారో చెప్పండి. అండ్ ఇంకొకటి, మీరు తమ్నైల్లో చూసారు కదా, ఏంటి అంటే ఛాలెంజ్ చేస్తున్నాను సీక్రెట్ అసలు ఇంటర్నెట్లో ఎక్కడ దొరకదని. సో ఈ కట్టర్ అండి. సో ఈ కట్టర్ వృక్షవేద లేబుల్తో ఉంటుంది. సో నేను బాగా నమ్మితేనే నేను మీకు ఇది ఇంట్రడ్యూస్ చేస్తాను, ఏదన్నా మీకు తెలుసా విషయం. సో సీడ్స్ అవనివ్వండి, ఏదవనివ్వండి, ప్రతి ఒక్కటి కూడా. సో అందుకే మనకి రివ్యూస్ కూడా అలా ఉన్నాయి, క్వాలిటీ అలాగే మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు వృక్షవేద కూడా నాకు 3 years 4 years నుంచి ఆశిష్ గారు తెలుసు. సో ఆ లేబుల్తో ఉండేవి ఏవైనా సరే ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటాయి. అండ్ ఈ ప్రూనర్ ఏదైతే ఉందో దీని పనితీరు ఎట్లా ఉంటుందో నేను మీకు చూపిస్తాను లైవ్లో. అండ్ నేను 3 years నుంచి వాడుతున్నాను, రస్ట్ కూడా లేదు. మీరు ఇలాంటి క్లాత్ బ్యాగ్తో వస్తుందండి, చక్కగా ఎకో ఫ్రెండ్లీ ఇలాంటి క్లాత్ బ్యాగ్తో వస్తుంది. మీరు వాడుకున్న తర్వాత జాగ్రత్తగా మళ్ళీ ఇగోండి ఈ పిన్ వేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసి చక్కగా దాచుకుంటే, అండ్ అలాగే కొంచెం క్లీన్ చేసుకోవాలి, ప్రతిసారి చెప్తున్నాను. మీరు కటింగ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అన్న అట్లీస్ట్, లేదా మనకి ఏదైనా కొంచెం సోప్ సొల్యూషన్ లాంటితో కానీ క్లీన్ చేసేసుకొని డ్రై క్లాత్ తుడిచేసుకొని పెట్టుకుంటే మీరు ఇలా కొన్న కత్తిరి సంవత్సరాలు చూస్తుందండి. నేను చెప్తున్నాను, సంవత్సరాలు చూస్తుంది. సో ఈ కట్టర్స్ మన వెబ్సైట్లోని మన వాట్సాప్ కేటలాగ్లోని యాడ్ చేయడం జరిగింది. ఇవి మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ వచ్చినాయి అనమాట. ఇవి ఇంపోర్టెడ్, ఇక్కడ దొరకవు. ఇంటర్నెట్లో మీరు ఎక్కడ చూసినా కూడా కొంచెం సిమిలర్గా ఉండొచ్చేమో కానీ ఎగ్జాక్ట్ ఈ హైట్ వచ్చే కట్టర్స్ దొరకదు. ఇంతకు ముందు నా దగ్గర దీని మీద కొంచెం పొట్టిగా ఉండేది. మన వీడియోస్లో చూసిన వాళ్ళకి చాలా మంది చూసే ఉంటారు. బట్ ఇప్పుడైతే ఇది మనకి అవైలబుల్గా ఉంది. ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని ఉంటాయి అని అడగండి. మీకు వీలుంటే ఒకటి, మీ గార్డెన్ బాగా పెద్దదైతే రెండు కొనుక్కొని పెట్టుకోండి. ప్రీమియం రేంజ్ అంటే ప్రీమియం రేంజ్ అనమాట. దీని పనితీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా కట్ చేస్తుంది అనేది. పెస్ట్లు గట్రా వచ్చినాయో మామూలుగా ప్రూనింగ్ ఉండదు. సో ఒకసారి చూద్దాం రండి. సో ఒకసారి డెమో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మన వెబ్సైట్లో చాలా రకాల కొత్త సీడ్స్, ఫ్లవరింగ్ సీడ్స్, తర్వాత వెజిటేబుల్ సీడ్స్ అన్నీ కూడా యాడ్ చేయడం జరిగింది. వాట్సాప్ క్యాటలాగ్ కూడా అప్డేట్ చేశాము. సో మీకు ఎవరికైనా సీడ్స్ కావాలనుకుంటే మన వెబ్సైట్ నుంచి కానీ మన వాట్సాప్ క్యాటలాగ్ నుంచి కానీ ఈ కింద నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. అండ్ నాకు బాగా మోటివేట్ చేసేది ఏంటి అంటే నేను కంటిన్యూ చేయడానికి, ఇంకా ఎక్కువ సీడ్స్ని యాడ్ చేయడానికి మీ ప్రేరణే. కైండ్ ఆఫ్ సీడ్స్ క్వాలిటీ బాగున్నాయి అని మీరు పెట్టే రివ్యూస్, ఆ దొండ మొక్కల ఫొటోస్ అయితే ఎంతమంది పెడతారో, ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఫోటో వస్తూ ఉంటుంది. నాకు అసలు టైం చాలట్లేదు దాన్ని మళ్ళీ రీషేర్ చేయడానికి. But I'm very happy for that. And అదే క్వాలిటీ మెయింటైన్ చేయడానికి నేను కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా. అండ్ మీరు కూడా చక్కగా ఆర్డర్స్ అయితే చేసుకోండి. ఈ క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి చూసేద్దాం అదండి. సరే, ముందైతే ఎట్లా మనకి ప్యాకింగ్ వస్తుంది అనేది చూడండి. ఇగోండి, ఇది క్లాత్ కవరు, ఇందులో పెట్టి వస్తుంది. నా సజెషన్ ఏంటి అంటే వాడేసిన ప్రతిసారి కూడా ఒక డ్రై క్లాత్తో తుడిచేసుకొని కాటన్ క్లాత్తో ఇందులో పెట్టుకొని మనం కానీ ఉంచుకుంటే ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల పాటు ఉండిపోతుంది. నా కట్టర్ చూపిస్తాను నేను వాడుతున్నది. ఇదిగోండి, ఇప్పుడు దీని ఏజ్ ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అండి. సో 3 ఇయర్స్కి మాత్రం రస్ట్ ఉండదా? అసలే మేము ఉండేది వైజాగ్లో, సో కాబట్టి. బట్ నాకు తెలిసి ఇది క్లీన్ చేస్తే మళ్ళీ క్లీన్ అయిపోతుందని అనుకుంటున్నాను. రస్ట్ కూడా కాదు, ప్లాంట్స్ నేను క్లీన్ చేయట్లేదు. బట్ నేను అడ్వైస్ చేసేది ఏంటి అంటే క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే, స్టెరిలైజ్ చేసుకొని ఈ టూల్స్ మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు చూస్తాయి. అండ్ ఇగోండి, ఇప్పటికీ కూడా ఆ కట్టర్ అంతే చక్కగా పనిచేస్తుంది నాకు. ఇగోండి, నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ టొమాటో ఎలాగో చిన్నగానే ఉంది కదా, సో దీన్ని కట్ చేస్తే మళ్ళీ పక్క నుంచి సైడ్ గ్రోత్ వస్తుంది. చూడండి, as simple as it is. Okay, ఇగోండి, చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు. ఇంత చిన్నవి కట్ అవుతున్నాయి కదా, పెద్దవి ఎట్లా కట్ అవుతాయి చూపిస్తాను చూడండి. కొమ్మలు ఇదిగోండి, ఒక మొండి కొమ్మ, ఎండిపోయిన వంకాయ మొక్క తాలూకా కొమ్మ. ఇలాంటివి తీస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా చాలా గట్టిగా ఉందండి. ఇదిగోండి, తెలుస్తుందా మీకు?
నేను యూస్ చేస్తుంది పాత కట్టరు, కొత్తది కాదు ఇంకా. సో కొత్తది ఇంకా బాగుంటుందనే కదా ఉద్దేశం. ఇదిగో చూస్తున్నారా, ఇలా మనకి మన తోటలో కొమ్మలు ఇవన్నీ కూడా ఈజీగా కట్ అవుతాయి. మీకు అర్థం కావడానికి క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఇప్పుడు మనకి కొత్త కట్టర్ తాలూకు పర్ఫార్మెన్స్ కూడా చూసేద్దాం. చూడండి ఎంత సింపుల్గా ఉంటుందండి గార్డెనింగ్ చేసే వాళ్ళకి. మనకి ఇంట్లో పాలు కత్తిర్లు, పాలు కట్ చేసేవి, పేపర్లు కట్ చేసేవి అవి ఏం పనికి వస్తాయి చెప్పండి. ఎంత మొండి కత్తిరంటే ఇగో, సో చాలా ఈజీ అన్నమాట. అలా కట్ అయిపోతూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఎండిపోయిన కొమ్మ అండి, బాగా, బట్ ఇంకా పచ్చిదనం ఉంది. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది కదా. చేత్తో కట్ చేస్తే ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. ఇగో అంత గట్టిగా ఉంది. సో ఇలా ఉండే వాటిని కాడ కట్ చేస్తుంది అంటే మీకు అర్థం చేసుకోవచ్చు. మీకు డెమో చూపించాలండి, చూపించకపోతే మీకు ఎలా అర్థమవుతుంది? ఇదిగో చూస్తున్నారా, వంకాయ మొక్క ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారా? అలా ఈజీగా కట్ అయిపోతే మనకి ఎంత హాయిగా ఉంటుంది అసలు గార్డెనింగ్ చేసేటప్పుడు. టూల్స్ మాత్రం అస్సలు రాజీ పడకూడదండి. టూల్స్ కానీ, వాటర్ క్యాన్స్ కానీ, స్ప్రేయర్స్ కానీ ఇలాంటివి రాజీ పడకుండా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ గులాబీ కొమ్మ ఉంది కదా మొక్క, ఇదిగో అలా డెడ్ హెడింగ్ చేసుకోవడానికి ఎంత ఈజీగా ఉంది చూడండి. అలా పొడవాటి కొమ్మలు, పొట్టి కొమ్మలు అన్నీ కూడా చక్కగా కట్ అయిపోతాయి. మనకి అంత ఈజీగా ఉండాలి టూల్స్ అన్న తర్వాత యాక్సెసిబిలిటీ. మరి చూస్తున్నారా, అదిగో అదండి దీని పనితీరు. ఇది నేను షార్ట్ వీడియోలో తేల్చేయచ్చు, బట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక ఫుల్ వీడియో ఉండాలి. ఈ స్ప్రింగ్ ఉంది కదా, ఇది క్లోజ్ చేసేసుకోవడమే. బట్ డిస్క్లైమర్ ఏంటంటే ఇది మన వేలు కూడా కోస్తుంది అంతా. అంటే ఏమంటారు, 2-3 సార్లు నాకు తెగింది కూడా, 2 సార్లు తెగించుకున్నాను నేను. అంటే మనం జాగ్రత్తగా ఉండాలి ఆబ్వియస్లీ. ఇంత కత్తిరంటే మనం కట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే కట్ అవుతుంది మరి ఆబ్వియస్గా, మామూలుగా ఉండదన్నమాట. కట్ చేసేస్తుంది ఈజీగా, రక్తం చూస్తుంది అనమాట. సో పిల్లలు అది ఉంటే కొంచెం దూరం పెట్టుకోండి. నేనైతే ఎత్తులో పెట్టాను, ఒక హ్యాంగింగ్ పాట్ పెట్టేసుకొని అందులో పెట్టుకుంటున్నాను నేను టూల్స్. సో మీరు కూడా అలా చేయొచ్చు. ఇదిగోండి, వృక్షవేద లేబుల్తో వస్తుంది. ఇక్కడ ఒక మల్బరీ స్టెమ్ కట్ చేస్తాను చూడండి. ఇది ఆల్రెడీ కట్ చేసి ఉన్నదే, పక్క అది కట్ చేస్తాను. ఇదిగో ఎంత హార్డ్గా ఉన్నాయండి. దీనికి మాత్రం చాలా సింపుల్ అనమాట కట్ చేయడం. ఆల్రెడీ కట్ చేసి ఉన్నవే ఇక్కడ నేను మళ్ళీ కట్ చేస్తున్నాను చూడండి. చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా ఉంది. అదిగో చూస్తున్నారా అది. సో అర్థమైంది కదండి దీని పర్ఫార్మెన్స్. సో మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి మరి. నా దగ్గర అయితే తక్కువ స్టాకే ఉన్నాయి మరి.
సో ఎవరికైనా కావాలంటే వెంటనే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ కావాలంటే అయిపోయి నాకు నన్ను అడిగితే మళ్ళీ కొన్ని నెలల పాటు ఇవి రావు. ఎందుకంటే నేను ఎన్నిసార్లు అడిగి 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 అడిగితే అప్పుడు మళ్ళీ వచ్చినాయి అన్నమాట స్టాక్. సో కాబట్టి ఈవెన్ వాళ్ళన్నా సరే ఇంపోర్ట్ చేసుకోవాల్సిన ప్రోడక్ట్స్. సో వాళ్ళ సేల్ బట్టి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు కదా. సో హవెవర్ ఇప్పుడైతే stock in back, I mean back in stock అయ్యి ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇవే కాకుండా ఇంకొన్ని గార్డెనింగ్ రేంజ్ ప్రోడక్ట్స్ నేను కింద లింక్ పెడతాను చూడండి. అవన్నీ కూడా నాకు బాగా నచ్చినాయి అండ్ నేను యూజ్ చేస్తున్నవి. ఇదిగోండి, ఇది ఒక టూల్ చూడండి, ఇది సెట్ వస్తుంది, 3 సెట్ టూల్. సో ఈ టూల్స్ కూడా, ఇది మిలిటరీ రేంజ్ అంటారు. ఇదిగోండి, చాలా స్టడీగా ఉంటుంది. అండ్ మనం చూడండి, మొక్కలు కొత్త విత్తనాలు వేసుకునే ముందు కొంచెం గొప్పి తవ్వుతాను అంటాను. అండ్ ప్రతిసారి వారంకోసారి మొక్కలు ముందున గొప్పి తవ్వుతాం కదా. సో ఆ గొప్పి తవ్వేదానికి యూజ్ అవుతుందండి, మామూలుగా ఉండదన్నమాట. సో ఈ టూల్ ఒకటి నాకు చాలా ఫేవరెట్, ఈ టూల్ రేంజ్. ఇందులో 3 టూల్స్లోనే ఒక టూల్ మన నూకరాజ్ గారికి ఇచ్చాను, ఒకటి నేను వాడుతాను, ఇంకోటి ఉంటుంది. సో చాలా చాలా ఫేవరెట్ అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఒక్క టూలే కాకుండా, ఈ కట్టర్ ప్రూనర్ కాకుండా మిగతా కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను నేను. సో చూస్తే మీకు అర్థమైపోతుంది. మనం టూల్స్ మీద, స్ప్రేయర్స్ మీద మాత్రం గార్డెనింగ్లో కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవాలి స్టార్టింగ్లో. బట్ బెస్ట్ తీసుకుంటే మళ్ళీ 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 కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. నేను ఎన్ని చెత్త ప్రోడక్ట్స్ కొన్నానో, బట్ నేను అవి పాడైపోతున్నప్పుడు మనసు చాలా బాధ అనిపిస్తుంది డబ్బులు పెట్టుకున్న తర్వాత. కాబట్టి నేను చెప్తున్నాను, ఇవైతే చాలా బాగున్నాయి. సో మీరైతే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish all happy gardening. జై హింద్.